అమ్మగారు నమస్కారం.
ఏదో నా నమస్కారం.
నువ్వు ఎవరికైనా thanks చెప్పాలనుకుంటున్నావా?
నేను ఎవరికి చెప్పాలి thanks?
అంటే కష్టకాలంలో డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఎవరికైనా?
నా కష్టకాలంలో డబ్బులు ఇచ్చింది నువ్వే, నీకే thanks చెప్పాలా.
సరే, నాకు ఇచ్చిన వాళ్ళకే.
నీకు ఇచ్చిన వాళ్ళకైతే చాలా చాలా thanks. ఆ thanks అనే మాట రెండు మాటలతో పోతుంది. ఏదో ఒక సందర్భంలో మనుషులు ఎదురుపడినప్పుడు కప్పు కాఫీ కానీ కనీసం ఒక గ్లాస్ మంచినీళ్ళతో షేర్ చేసుకొని హ్యాపీగా thanks చెప్తే బాగుంటుందని నా ఫీలింగ్.
హాయ్ అందరికీ నమస్కారం. టైం అయితే ఇప్పుడు రాత్రి పన్నెండు ఐదు. రోజు మొత్తం వీడియో ఏమి రికార్డ్ చేయలేదు. కారణం ఏంటంటే కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్లు, అస్సలు వీడియో చేయాలనిపించలేదు. మీరు ముందు చూసారు కదా ఒక చిన్న బిట్టు, అది మాత్రమే రికార్డ్ చేశా. గమ్ముని ఇంటికి వచ్చేసా. ఎప్పుడో బయలుదేరి వచ్చిన, నిన్నే పడుకుందామని చెప్పి చెప్పి బట్టలు నానబెట్టాలనుకున్నా, బట్టలు నానబెట్టలే. తెల్లారి లేసి బట్టలు ఉతకాల, లేకపోతే నెక్స్ట్ వీక్ మొత్తం వానలు పడే అవకాశం ఉంది, దానివల్ల ఇబ్బంది పడతాను. అన్నీ తెలిసినా సరే ఏమీ చేయలేదు. ఏదో ఆలోచన, ఏదో ఆలోచన, ఏదో బరువు, ఏదో భారం, అస్సలు అర్థం కావడం లేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన ఫ్రెండ్ ఈ బండి ఓనర్ చంద్ర ఎవరికో ఒకరికి డబ్బులు ఇవ్వాలంట. వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి చెప్పి ఈయన ఏం చేశాడు, ఈయనేదో బ్యాంక్ అకౌంట్ ఇష్యూ ఉంటే ఐదు వేల రూపాయలు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఈయనకు ఇంకో ఫ్రెండ్ ఉంటే ఆయన అకౌంట్కి డబ్బులు వేశాడంట. ఆయన ఏం చేశాడు, ఆన్లైన్ గేమ్ ఆడిందన మొత్తం డబ్బులు పోగొట్టేశాడు. ఇప్పుడు నైట్కి ఏదో ఒక విధంగా సంపాదించి మార్నింగ్కో రేపుటికో ఎల్లుండికో ఇచ్చేయచ్చు. కానీ ఇప్పటికీ ఆయన అవసరానికి మాత్రం ఐదు పైసలు పనికిరాదు. ఏంటి బ్రదర్ అంటే ఏం చేద్దాం, నమ్మి ఇచ్చాడు, రాలేదు. నేను ఎవరికైనా ఏం చెప్తానంటే, క్యారెక్టర్ కలిగిన వాడు తప్పు చేస్తాడనుకో, మనస్సాక్షి కలిగిన వాడు తప్పు చేస్తాడనుకో, మనిషి కదా, తప్పు చేయడం సహజం. చేస్తే ఈరోజు చేస్తాడు, రేపు చేస్తాడు, ఎల్లుండి చేస్తాడు, పది రోజులు చేస్తాడు. పదకొండవ రోజు ఏం చేస్తాడు తెలుసా, అయ్యో నేను తప్పు చేశానే అని చెప్పి చెప్పి వాడి తప్పు వాడు ఒప్పుకొని దాన్ని సరిదిద్దుకొని వచ్చి క్షమాపణ చెప్తాడు. ఎవడో మనస్సాక్షి కలిగిన వాడు, బాధ్యత కలిగిన వాడు, లోబడే స్వభావం ఉండేవాడు. కానీ మనస్సాక్షి లేని వాడు ఏం చేస్తాడంటే, ఏమైందిలే. బాధ్యత లేని వాడు ఏం చేస్తా అంటే, ఏంటి ఒకసారే కదా ఆ అని చెప్పి చెప్పి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోకుండా చాలా లై లైట్ తీసుకుంటారు. ఇలా బాధ్యత లేని బాధ్యత లేని వాడెవడు, బాధ్యత కలిగిన వాడెవడు అని చెప్పి చెప్పి మన ఫ్రెండు ఈ బండి ఓనర్ అయినటువంటి చంద్రాకు నేను ఇన్నిసార్లు చెప్పా, రేయ్ ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఆలోచించు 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 అని చెప్పా. ఏం చేస్తాం, వినలేదు. ఇప్పుడు ఐదు వేల రూపాయలు పోయాయి. ఈ మధ్య ఒకరిని నమ్మాడు, వాడు ఒక ముప్పై ముప్పై వేలు బొక్క పెట్టేసి వెళ్ళిపోయాడు. ఏమైనాడో తెలియదు. ఆ తర్వాత వీడి దగ్గర ఈరోజు ఒక ఐదు వేలు. నేను చెప్తానబ్బా, నిజంగా నేను చెప్పినప్పుడు వినరే. నా కర్మ కొద్దీ నాకు ఉండేటువంటి ఒక పాడు అలవాటు ఏమిరా అంటే, నేను ఎవరికైనా ఒక్కసారి చెప్తా. నేను ఆ ఒక్కసారి చెప్పేటప్పుడు వీళ్ళు వినే మనుషులా, వినని మనుషులా, విని విన్నట్టు నటిస్తాండారా, లేకుంటే మనల్ని మన అభిప్రాయాన్ని వాళ్ళు ఏమన్నా మనం ఏదైనా చెబితే వీడేమన్నా అనుకుంటాడని చెప్పి చెప్పి ఆ టైంకు మసిపూసి మారేడుకాయ చేస్తున్నారా అని నేను గమనిస్తాను. ఇలా బాడీ లాంగ్వేజ్ కలిగిన వాళ్ళకు మరొకసారి నేను నిజంగా తప్పు చూస్తే కూడా, ఇది వాళ్ళ తప్పు అని అనిపిస్తే కూడా మళ్ళీ నేను చెప్పను. కానీ అర్థం చేసుకోరు. బ్రదర్స్, మనకు ఒక సామెత ఉంది, ఊరందరికీ మంచి చెప్పేటువంటి బల్లి అరే కుర్తి తొట్లో పడి చచ్చింది అని చెప్పి చెప్పి. నేను చెప్పేటివి అన్నీ మంచి విషయాలు, ప్రపంచం మొత్తానికి ఉపయోగపడే విషయాలు. నా కర్మ కొద్దీ నాకు మాత్రమే ఉపయోగపడవు. నేను ఎంత ప్రయత్నం చేసినా, ఎంత సక్సెస్ అవ్వాలని ట్రై చేసినా, ఎన్ని తెలివితేటలు వాడినా ఒక్క ఆలోచనని నేను ఎంత జాగ్రత్తగా వా వాడతానంటే, ఈ అడుగు వేస్తే లాభం, జారితే నష్టం, ఒక్కవేళ ఎక్కితే ఆడికి వెళ్ళిపోతాం, పడితే ఈడికి వచ్చేస్తామని చెప్పి చెప్పిందన్న ముందే ప్లాన్డ్గా చేసి పెట్టుకుంటా, ముందే అవన్నీ ఆలోచించుకుంటా. కాబట్టి నాకు క్లియర్గా ప్రతి దానిపైన ఒక అవగాహన ఉంది, నేను చేస్తాను. కానీ దురదృష్టం ఏంటంటే ఆ సక్సెస్ రేట్ అన్నది నాకు మాత్రం ఉండదు. నా చుట్టూ ఉండేటువంటి అనేక మందికి ఆ సక్సెస్ రేట్ ఉంది, నాకు లేదు. ఏం చేద్దాం? కాబట్టి నేను మీకు చెప్పేది కొన్ని కొన్ని విషయాలు మీకు తెలియకపోతే వినండి, తెలుసుకోండి. నా మాట వినకుండా ఇబ్బంది పడిన వాళ్ళు, అరవై ఏండ్లు డెబ్బై ఏండ్లు వయసు కలిగిన వాళ్ళు కొంతమంది చెప్తారు, యు యుగంధర్, ఆ రోజు నువ్వు చెప్పావు, నువ్వు చెప్పినట్టే జరిగింది, కానీ నీ మాట మేము వినలేదని. ఎప్పుడు చెప్తారు? అన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత వచ్చి నాకు చెప్తారు. అదేదో ముందుగా చెప్ప ముందుగా నేను చెప్పినప్పుడు వినొచ్చు కదా. కాబట్టి నేను ఎవరికైనా ఒక్కసారి సలహా ఇచ్చినప్పుడు వాళ్ళు దాన్ని తీసుకోలేదు, పాటించలేదు అని నాకు అర్థమైతే మళ్ళీ నేను రెండోసారి ఇవ్వను. ఒకవేళ వాళ్ళు నిజంగా పాటించిన నిజమైతే దాంట్లో మార్పు కనిపించాలి. ఇన్ని విషయాలు చెప్పే నేను కనీసం బాడీ లాంగ్వేజ్ను, ఆలోచించే పద్ధతిని, దాని వెనకాల వచ్చేటువంటి రిజల్ట్ను ఆలోచించకుండా ఉంటానా? ఇలా ఇన్ని విషయాలు నేను మన ఫ్రెండ్ అయినటువంటి చంద్రాకి నేను చెప్తే కూడా ఈరోజు డబ్బులు వాడెవడికో అకౌంట్కి వేయించాడు. నేను ఉన్నాను కదా, నేనేం బతికే ఉన్నాను కదా, ఏం చావలేదు కదా బ్రదర్, లేకుంటే అన్నా ఈ విధంగా వేరే వాళ్ళు డబ్బులు వేస్తారా నీ అకౌంట్కు, నెంబర్ చెప్పినా అంటే నేను చెప్పుంటాను కదా, చెప్పుంటాను కదా. బుద్ధి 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 ఉండదు. ఇప్పుడు క్యారెక్టర్ కలిగిన వాళ్ళు, క్యారెక్టర్ కోసం ప్రాణమే ఇస్తాను అన్న వాళ్ళు దొరకడం చాలా కష్టం. మనస్సాక్షి కలిగి అరే మనం తప్పు చేసామేమో, అరే పలానా వాళ్ళని మనం అపార్థం చేసుకున్నామేమో అని చెప్పి చెప్పి క్షమాపణ చెప్పేటువంటి ఆలోచన రావడం అనేది అది చాలా పెద్ద విషయం. అలాంటి మనస్సాక్షి కలిగేటువంటి నేను ఒక ఫ్రెండ్గా ఉండేటప్పుడు నా మాట వినకుండా ఒక గొర్రెగాడి మాట విని ఇప్పుడు ఐదు వందలు పోయింది, సారీ ఐదు వేలు ఐదు వేలు పోయింది. ఎప్పుడు వస్తాయో ఏం జరుగుతాయో తెలియదు. ఫైనల్గా ఐదు వేలు రాకుండా పోయే అవకాశం కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అది ఎందుకు ఏంటి అని అడిగితే ఏడైతే చెప్పలేను. ఒకవేళ నేను మీకు చెప్పినా కూడా సరిగా అర్థం కాదు. కాబట్టి నా నుంచి సలహాలు తీసుకునే వాళ్ళు దయచేసి మీకు అర్థం కాకపోతే అడగండి. మీకు అనుమానాలు ఉంటే అనుమానాలు ఉంటే నన్ను అడగండి. మీరైనా కూడా నా చుట్టూ కొన్ని వందల మందికి చెప్పాను సలహాలు, జాగ్రత్త అని. కాబట్టి బలిలాగా నేను కూసి కూసి ప్రపంచాన్ని మంచి చెప్తాను, నాకు మాత్రమే జరగడం లేదు. నా ప్రతి ఆలోచన అంత క్యాల్కులేటెడ్గా ఉంటుంది. ఆ విధంగా మా నాన్నకు చెప్పా, నాన్న నా మాట విను, ఇది చేసుకో, ఇది చేసుకో, ఇలా జరుగుతుంది అని చెప్పి ప్లాన్డ్గా చెప్పిన. మా నాన్న కూడా వినలే, వినకుండా అనవసరంగా అప్పులు పాలయ్యాడు. కనీసం మీలో ఎవరన్నా నా సలహాలు వినేట్టుగా ఉంటే వినండి, ఆలోచన శక్తిని పెంచుకోండి, వీడియో ఫుల్గా చూడండి, అర్థం చేసుకోండి. మీరు మీ జీవితాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలని, ఆలోచన శక్తి పెంచుకోవాలని, చాలా గొప్పగా బతకాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకే, వీడియో ఎంత లెంత్ ఉంటుంది ఏంటి అనే విషయాలు అయితే నాకు తెలియదు, నాకు తెలిసి కొంచెం చిన్నదిగానే ఉండొచ్చు. ఎనీవే, లైక్ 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 కొట్టండి. వీలైతే మీ అభిప్రాయం కామెంట్ చే కామెంట్ చేయండి. అట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బా కొత్తగా చూసేవాళ్ళు ఒక నాలుగు వీడియోస్ చూసి ఇన్ ఇంత మంచి సబ్జెక్టు, ఇంత క్లారిటీగా చెప్పేటువంటి సబ్జెక్టు మీకు నాకు తెలిసి మీకైతే ఎక్కడా దొరకదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ పక్క పడి ఉంటుంది. అప్పుడప్పుడు నేను చెప్పేటువంటి హాయిలో బాయిలతో మనం సరదాగా అట్లా మాట్లాడుకుందాం. ఓకే, జస్ట్ ఆల్రెడీ మనకు తొంభై ఆరు మంది వచ్చేసారు, ఇంకొక నూట నాలుగు మంది అంతే. తొంభై ఆరు మంది మనకు వచ్చారు, కానీ ఇంకొక నూట నాలుగు కాదు తొమ్మిది వందల నాలుగు ఈజీగా వచ్చేస్తారు. కానీ తొమ్మిది వందల నాలుగే కదా, తొంభై ఆరు వచ్చింది, తొమ్మిది వందల నాలుగు రాదా? అట్లా మనం కూడా వెయ్యి సబ్స్క్రైబర్స్ లిస్టును దాటేద్దాం. ఈసారి గట్టిగా కొడదాం, కలిసి కొడదాం. తర్వాత మీలో ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే మీకు ఏదైనా సలహాలు కావాలంటే కామెంట్ చేయండి. వీలైతే ఫేస్బుక్, యూట్యూబ్ ఇవన్నిటి కలిపి ఒకే ఒక నెంబర్ ఒకటి మెయింటైన్ చేస్తాను. ప్రతి సండే వీటన్నిటి కోసం కొద్దిసేపు కేటాయిస్తాను మీతో మాట్లాడడానికి. త్వరలో నెంబర్ కూడా ఇస్తాను అందరికీ. సరదాగా మనం మాట్లాడుకుందాం, వాట్సాప్లో మెసేజ్ పెట్టుకుందాం, సరేనా? అది తర్వాత సుమంజీ పోయినావు, కనీసం ఫోన్ చేసినావా? నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసినావా? సరే, నీ ఫోన్లో రీఛార్జ్ అయిపోయింది, ఎవరి దగ్గర నుంచి అయినా ఒకరి దగ్గర గురించి చెప్పినావా? ఇన్ఫర్మేషన్ కూడా నేను కనుక్కోవడం ఏంటయ్యా? నిజంగా మనిషికి మొహమాట ఉండొచ్చు, ఇంత మొహమాట ఉండకూడదు. సరే, నీకు రీఛార్జ్ చేయలేదు, నువ్వు నన్ను అడుగుంటే నేను బండి బడి కట్టేది ఆపేసి ఉంటాను, ఆపేసి నేను నీకు రీఛార్జ్ చేస్తుంటాను. ఏంటబ్బా స్వామి, ఏ ఫ్రెండ్షిప్ అంటే ఇంతేనా? మనిషిని అర్థం చేసుకోవడం ఇంతేనా? మరి నేను ఎంత రాక్షసుల్లా కనిపిస్తానా? కనీసం నాలుగైదు రోజులు అవుతుంది మాట్లాడి, కనీసం మనిషి మొహం కూడా చూపించడం లేదు నువ్వు. ఎట్లా అబ్బా ఎట్లయితే? అయ్యా మేము అభిమానులు అయ్యా సుమంజీ, నేను మీ వంటకు అభిమానిని. ఇప్పుడు కొంపలోనే చచ్చుండా, రేపు తెల్లారితే తిన్నాను కూడా ఏం లేదు. అర్థం చేసుకోబ్బా ఏంటో. Anyway, thank you thank you very much. బా మన ఫ్రెండ్ ఇంకొక అబ్బాయి, బ్రదర్ నువ్వు ఫోన్ చేసేటప్పుడు నేను బిజీగా ఉంటా, నేను ఫోన్ చేసేటప్పుడు నువ్వు బిజీగా ఉంటావు. అలా మనం మాట్లాడుకుని మూడు నాలుగు రోజులు అయిపోయింది. ఏదో ఒక చిన్నపాటి వెలితి, ఒకవేళ అది నువ్వే అని నీకు అనిపిస్తే కాల్ చెయ్యి, నీ కాల్ కోసం వెయిట్ చేస్తా అంట. ఎప్పుడైనా సరే నైట్ ఎనిమిది గంటల తర్వాత చెయ్యి, అది మనకు బెటర్ టైం, ఫుల్గా మాట్లాడుకుందాం, సరేనా? Okay, bye and good night.